ఈ అసలు ఈ సంబంధించి సర్వే నెంబరు ఆల్రెడీ కోర్టులో రన్ అవుతున్నాయి ఈ కోర్టులో రన్ అవుతున్నాయి ఇది ఆల్రెడీ కోర్టులో ఉందని సబ్మిస్టర్ గారికి చెప్పాం ఆల్రెడీ సర్వే నెంబరే రాంగ్ ఉంది వాళ్ళు చేసిన దాంట్లో సర్వే నెంబరు అసలు నెంబర్ వచ్చి పదకొండు ఇరవై ఏడు బై టూ పీ అయితే వీళ్ళు పదకొండు ఇరవై ఏడు బై త్రీని రిజిస్ట్రేషన్ చేశారు ఆల్రెడీ దీన్ని ఎంఆర్ ఎంఆర్ఓ ఆఫీసులో ఆల్రెడీ ఆ నెంబర్ మీద భూమే లేదు హద్దులు వచ్చి మా పొలానికి అంటే పదకొండు ఇరవై ఏడు బై టూ పీలో ఉండే హద్దుల్ని పదకొండు ఇరవై ఏడు బై త్రీకి పెట్టి వాళ్ళు అడంగల్లో వన్ బిలో వాళ్ళ పేర్లు ఎక్కించారు ఆ పేర్లు ఎక్కించిన దాన్ని వీళ్ళు ఎటువంటి సర్వే లేకుండా ఇక్కడ సబ్ రిజిస్టార్లో ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారు ఒక లింక్ డాక్యుమెంట్ అడగకుండా ప్లస్ మళ్ళీ వాళ్ళు ఏంటంటే సర్వే చేయకుండా వీళ్ళు వన్ బి అడంగల్ని చూసే రిజిస్ట్రేషన్ చేస్తారా మేము ముప్పై సంవత్సరాల నుంచి సాగు భూమి మీద ఉన్నాం దాంట్ మీద ముప్పై సంవత్సరాల నుంచి ఎక్కడికి పోయినా ఎంక్వైరీ చేసుకోండి ఈ సబ్మినిస్టర్ గారికి ఇందాక కూడా చెప్పినాం సార్ ఇది ఆల్రెడీ కలెక్టర్ కాడ పెట్టుంది కలెక్టర్ కాడ నుంచి సాధికారి సాధికార సభలు పెట్టి ఉన్నాయి ఆల్రెడీ ఎండి ఎంఆర్ఓ ఆఫీస్కి మెసేజ్ పోయి ఉన్నాయి మీకు కావాలంటే రిపోర్ట్ కూడా చూపిస్తామని ఆల్రెడీ ఆయనకాడ పోయి రిపోర్ట్ అడిగాం కానీ వీళ్ళు నాకేం సంబంధం నాకు ఇంజక్షన్ ఆర్డర్ రాలేదు లాయర్ కాడ నుంచి అంటే సార్ మాకు తెలిసింది శనివారం ఆదివారం సెలవు సోమవారం రోజు లాయర్లు బాయి కార్డ్ చేస్తున్నారు పని కాలేదు ఈరోజు మళ్ళీ పోతే ఏమన్నారు రేపు సాయంత్రానికి మీకు అందుతాయి అని చెప్పారు అదే మాట మేము వచ్చి సబరీష్ సబరీష్ గారిని అడిగాం ఏమని సార్ రిక్వెస్ట్ మా పరిస్థితి ఏంటంటే ఆల్రెడీ పోయాం పోతే వాళ్ళు రేపు సాయంత్రానికి మీకు ఇంజక్షన్ ఆర్డర్ కానీ క్యాన్సిల్ ఆర్డర్ కానీ పంపిస్తానన్నారు మీరు ఒకటి ఎంఆర్ఓ గారు మాకు ఫోన్ చేసి మళ్ళీ ఏం చెప్పారు తప్పు ఉండేది ఎంఆర్ఓ కానించి మొదలైంది ఇది ఒక సంవత్సరం కాదు ఎంఆర్ఓ నుంచి మొదలైంది ఎంఆర్ఓ వాళ్ళు రీజర్వే చూసుకొని రిజిస్ట్రేషన్ చేయమన్నారు వీళ్ళు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఏమి అడగకుండా ఎక్కడ చేయాల్సిన రిజిస్ట్రేషన్ అల్లూరులో చేశారు ఎందుకు చేస్తారు వీళ్ళ కాడు ఏ తప్పు లేకపోతే ఎంత చేస్తారు రిజిస్ట్రేషన్ అల్లూరులో ఏ విధంగా చేయిస్తారు ఆ రిజిస్ట్రేషన్ అడ్మిషన్ మొత్తం ఏటు జెడ్ ఆల్రెడీ కలెక్టర్ గారికి పెట్టింది పిటిషన్ పెట్టుంది రేపు ఉదయం కూడా డిఆర్ కాడికి వెళ్తాం ఇది ఇంత తేలిగ్గా వదిలేదు కాదు ఇది మా మేము ముప్పై ఏళ్ళ నుంచి మేము చిన్న పిల్లకాయల కాడి నుంచి ఇది మేము చేస్తున్నాం వాళ్ళు రిపోర్ట్లు చూపించగలరా అసలు భూమి ఆడుందో తెలుసా వాళ్ళకి అసలు ఆ భూమి ఎక్కడుందా కూడా తెలియదు వాళ్ళకి కానీ వీళ్ళు ఏ విధంగా చేయగలరు ఈ విధంగా రిపోర్టు అనేది వీళ్ళు చేయాలి ఓకే వాళ్ళకి వన్ బి అడంగల్ ఉంటే చేస్తారు ఓకే ఒప్పుకుంటున్నాం లేదు కానీ అక్కడ జరిగే సమస్యని మేము చెప్పాం కదా సార్ ఇది పరిస్థితి అది కోర్టులో ఉంది కాబట్టి మీరు దీనికి ఏదైనా సరే మాకు కొద్దిగా ఫేవర్ చేయండి రేపు సాయంత్రాన్ని మీకు కోర్టు నుంచి లెటర్ వస్తుంది అని చెప్పాం చెప్పినప్పుడు వాళ్ళు ఏమన్నా సార్ అన్నారు మీరు ఆల్రెడీ కరెక్ట్ కాడ పెట్టారు కదా సాధికార సర్వే వాళ్ళు పెట్టారు కదా ఓకే మీరు వెళ్ళండి అన్నారు ఐదున్నర అప్పుడు జరిగింది సార్ ఇది ఐదున్నర తర్వాత అల్లూరికి వీళ్ళు ఓకే చేయకుండా అక్కడ ఎట్ట రిజిస్ట్రేషన్ ఇక్కడ ఉన్న భూమిని అల్లూరులో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఓకే కాదనట్లేదు ఏ విధంగా చేస్తారు ఇక్కడ ఓకే చేస్తేనే కదా వాళ్ళు చేయగలరు ఇక్కడ ఓకే చేయకుండా వాళ్ళు ఎట్లా చేస్తారు రిజిస్ట్రేషన్ వీళ్ళు ఓకే చేస్తేనే కదా మేము చెప్పాము కదా సార్ వాళ్ళని ఏమడుగుద్దు మీరు సర్వే సర్వే రిపోర్ట్ తెమ్మనండి సర్వే రిపోర్ట్ ఇమ్మనండి లేదా లింక్ డాక్యుమెంట్ ఇమ్మనండి అప్పుడు చేసుకోండి మీరు మేము అంతకుమించి మేము అభ్యక్షం చెప్పలేదు కానీ ఏ ప్రూఫ్లు లేకుండా వీళ్ళు రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయగలరు మాకు అన్ని ప్రూఫ్లు ఉన్నాయి మేము రేపు పొద్దున డిఆర్ కార్డ్కి వెళ్తాము ఖచ్చితంగా మాకు దీనికి దీనికి సంబంధించి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం జమ్మలపాలెం జల్ జమ్మలపాలెం జల్లం గ్రామం మా తాత మా తాతల ముత్తాతల నుంచి మేము చేసుకున్న భూమి వేరే వాళ్ళ భూమి మీద ఇట్లా రిజిస్ట్రేషన్ చేయడం చేస్తున్నాం ఇప్పటికీ నేను చేసే సాగుభూమి కూడా మా మీదే ఉంది ఈ దృష్టికి మేము సబ్ రిజిస్టర్ గారు తీసుకువచ్చాము సబ్ రిజిస్టర్ గారు తీసుకొచ్చిన తరఫు కూడా ఆయన వేరే విధంగా చేసి రిజిస్టర్ చేశాడు మాకు న్యాయం చేయాలని సబ్ రిజిస్టర్ దగ్గర నుంచి న్యాయం చేయాలని చెప్పి మేము పోతున్నాం మా పొలం కూడా ఇదే విధంగా తప్పుదవలు పట్టించి సబ్ రిజిస్టర్ గారు ఇక్కడ ఇక్కడ పెట్టిన డాక్యుమెంటు కావల్లో పెట్టిన డాక్యుమెంటు అల్లూరులో పెట్టి ఈరోజు సాయంత్రం ఐదున్నరప్పుడు కూడా రిజిస్టర్ ఐదున్నర ఆరు గంటలప్పుడు రిజిస్ట్రేషన్ చేయించారు అది కూడా వెళ్ళి అడిగితే అది చేయట్లేదు అని చెప్పాము మేము కలెక్టర్ దగ్గరికి కూడా స్పందనలో పెట్టాము ఈ భూమి మాకు చేయండి సార్ రిక్వెస్ట్ చేయండి సార్ అన్నీ కూడా ఆయన పంచుకోకుండా ఈ విధంగా తప్పు దావలు పట్టించి ఆ పొలాన్ని వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేశాడు మాకు న్యాయం కావాలని సబ్ రిజిస్టర్ మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం